వారణాసి అనే రెండు నదుల యొక్క కలయిక అయిన దివ్య స్థలమే వారణాసి. ఈ పుణ్యక్షేత్ర వైభవం కూడా ఈ అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. వారణాసి అంటే కాశీలో ఎన్నో శివలింగాలు, వాటికున్న మహిమలు మనం తెలుసుకుందాం. గృహస్థాశ్రమంలో ఎటువంటి అనుబంధంతో ఉండాలి, ఎన్నో ప్రత్యేకమైన పవిత్రత కలిగిన ఈ వారణాసి పుణ్యక్షేత్ర వైభవం గురించి మృకండు ఏమని చెప్పాడు? BhaktiOne ప్రేక్షకులకు నమస్కారం. మాఘపురాణంలో ఈ అధ్యాయంలో గృహస్థ ఆశ్రమము అన్నది ఎంత గొప్పది అని తెలుసుకున్న తర్వాత దిలీప మహారాజు ఈ మృగశృంగ మహర్షి యొక్క కథ ఇంకా చెప్పమని అడిగినప్పుడు వశిష్ఠుల వారు ఏ రకంగా అయితే మృగశృంగ మహర్షి తన జీవితాన్ని కొనసాగించారో దీని గురించి చెప్తారు. అయితే మృగశృంగ మహర్షి సువ్రతతో పాటు ఇంకొక ముగ్గురు కన్యలను వివాహం చేసుకున్న తర్వాత గృహస్థాశ్రమాన్ని స్వీకరించి చాలా ధర్మాచరణతో ప్రవర్తిస్తూ జీవితాన్ని చాలా ఆనందంగా గడిపారు అని అంటారు. అయితే ఇక్కడ ఇంకొక విషయం గురించి కూడా చెప్తారు. ఈ గృహస్థాశ్రమం ఎప్పుడైతే స్వీకరిస్తామో అక్కడ భార్య భర్త వీళ్ళిద్దరూ కూడా చాలా అన్యోన్యంగా, ముఖ్యంగా ప్రేమ మాత్రమే కాదు ఒకరికి ఒకరు ఎలా గౌరవించుకోవాలి, అటువంటప్పుడు మాత్రమే ఆ ఇంట్లో ఎప్పుడూ ప్రశాంతత ఉంటుంది అనేటట్టుగా చెప్తున్నారు. మన పురాణాల్లో మన నడవడిక, మనం నిత్యం జీవితంలో, ఇంకా చెప్పాలి అంటే మన గృహంలో మన ఇంట్లో ఎవరితో ఎలా ఉండాలి అన్నది కూడా పురాణాల్లో కథల్లో ద్వారా మనకి ఋషులు మునులు అందించారు. అందుకే ఈ క్రమంలో ఈ అధ్యాయంలో ఎప్పుడూ భార్య భర్త అంటే ఒకరికి ఒకరు గౌరవాన్ని ఇచ్చుకుంటూ సమాన స్థాయిలో మాత్రమే ఉండాలి అంటూ చెప్తారు. కేవలం ఇక్కడ ఈ ఇద్దరి బంధం అనే కాదు, పూర్వం ఉమ్మడి కుటుంబాలు ఉంటూ ఉండేవి, అందరూ కలిసే ఉంటూ ఉండేవారు. అటువంటి సమయంలో ఆ ఇంట్లో చాలామంది ఉంటూ ఉండేవారు. ప్రతి ఒక్కరి యొక్క ఆ ప్రవర్తన, నడవడిక దాన్ని ఒక్కసారి గుర్తుకు తెచ్చుకుంటే గనక అందరూ అంత ఐక్యమత్యంతో ఉంటారా అంటే వాళ్ళ మధ్య ఒక నమ్మకము, లేకపోతే వాళ్ళు అలవాటవ్వడము, ఒకరినొకరు అర్థం చేసుకోవడం. కాబట్టి అత్తాకోడలైనా, లేకపోతే అన్నదమ్ములైనా, పిల్లలైనా, భర్త అయినా, భార్య అయినా, మామగారైనా, ఎవరైనా కూడా ఆ ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అన్నది మనకి మన భారతదేశంలో ఇదివరకు ఎంత చక్కగా అంటే సంతోషంగా అది ఎప్పుడూ ప్రశాంతమైన జీవితాన్ని వాళ్ళు గడుపుతూ ఉండేవారు. దీనికి ముఖ్యమైన కారణం ఒకరికి ఒకరు గౌరవాన్ని ఇచ్చుకోవటం, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడము అనే విషయాలను కూడా ఇక్కడ మనకి ప్రస్తావించారు. అలా గృహస్థాశ్రమం అంటే కేవలం మనం మన ధర్మాలను పాటించటం అనే కాకుండా అందరితో కలిసి చాలా స్నేహపూర్వకంగా ప్రేమతో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ ఉండాలి అనేటట్టుగా ఇక్కడ చెప్తారు.
మరి ఇలా జరుగుతున్న సమయంలో, ఈ కుటుంబం చాలా ఆనందంగా ఉంటున్న సమయంలో ఈ నలుగురు భార్యలకి కూడా కుమారులు జన్మించారు. అయితే సువ్రత అలాగే ఈ మృగశృంగ మహర్షి, వీని యొక్క కుమారుడే మృకండ మహర్షి. మరి మృగశృంగుడు అంటే ఎంతో తపశ్శక్తి కలిగిన వాడు కదా. మరి పుట్టబోయే కుమారుడు ఎలా ఉంటాడు అన్నది ఆయన దివ్య దృష్టితో చూశారట. ఎలా ఉంటాడు అంటే చూడడానికి మాత్రమే కాదు, తన ప్రవర్తన ఎలా ఉంటుంది, తాను ఏ రకంగా జీవితాన్ని కొనసాగిస్తాడో అవన్నీ చూస్తున్నాడు. అలా ఆ పుట్టిన నలుగురు కుమారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు, వాళ్ళకి ఎటువంటి పేర్లు పెట్టాలి అనేటట్టుగా పెట్టారట. ముఖ్యంగా మృకుండు అంటే గనక మనకి మళ్ళీ మార్కండేయ మహర్షి గుర్తుకు వస్తారు. మృగశృంగ మహర్షి యొక్క కుమారుడు మృకుండ మహర్షి. ఈ మృకుండ మహర్షి యొక్క కుమారుడే భక్త మార్కండేయుడు. అంటే ఆ చిరంజీవత్వాన్ని పొందాడు కదా శివానుగ్రహాన్ని. మరి అలా ఈ మృకండు అనే పేరు కూడా తండ్రి అంటే మృగశృంగ మహర్షి ఏ రకంగా పెట్టారు అంటే తాను తపస్సులో చూస్తారట. ఈ మృకండు కూడా విపరీతమైన భక్తి శ్రద్ధలతో శివారాధన చేస్తాడు, తపస్సు చేస్తాడు. ఎలా ఉంటాడు తపస్సు చేస్తే అంటే శిలలా ఉంటాడట, పూర్తిగా గట్టిగా మారిపోతాడు, అంటే చలనం లేకుండా అంత తపశ్శక్తి ఉంటుంది. అటువంటి సమయంలో ఈ రకంగా అంటే మృగశృంగ మహర్షికి ఏ రకంగా అయితే శ్రీ మహావిష్ణువు మృగములు వచ్చి శృంగములు అలా రాసుకుంటున్నా నీకు మాత్రం చలనం లేదు అని ఆ పేరు పెట్టారో, అలాగే ఈ కుమారుడు కూడా చలనం లేకుండా రాయిలాగా కూర్చుంటాడట. మృగాలు వచ్చి అవి అంటే కండూతి అని అంటారు, అంటే వాటికి ఉన్న దురద ఏదైతే ఉంటుందో దాన్ని ఒక అంటే రాయి లాంటి పదార్థాల దగ్గరికి వెళ్ళి అవి ఆ శరీరాన్ని రాసుకుంటూ ఆ దురదను పోగొట్టుకుంటూ ఉంటాయట. అలా ఈ మృకండు ఎక్కడైతే తపస్సు చేస్తాడో ఆయన రాయిలా మారిపోతాడు కాబట్టి ఈ మృగాలు వచ్చి ఆ కండూతిని తీర్చుకుంటూ ఉంటారు దురదని అన్నట్టుగా ఆయన ఊహించి మృకండు అనే పేరు పెడతారట. ఈ విషయం యొక్క ప్రస్తావన కూడా మనకి కనిపిస్తుంది. మొత్తానికి ఎంతో ఆనందంగా జీవితం గడుపుతున్న వీళ్ళు ఆ తర్వాత మృకండుడికి కూడా వివాహం జరగటం, అందరూ కలిపి ఒకసారి కాశీ ఈ పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ భగవత్ సేవలో శేష జీవితాన్ని గడుపుతూ, పైగా మృకండ మహర్షి అంటే ఆయనకి ఇంకా సంతానం కలగలేదు కాబట్టి సంతానం కలగడానికి మళ్ళీ నేను ఈశ్వర ఆరాధన చేస్తాను, తపస్సు చేస్తాను అనే నిర్ణయం తీసుకున్నారు కాబట్టి అందరూ కలిసి కాశీకి ప్రయాణం చేశారు. ఇక్కడ మనకి ఈ అధ్యాయంలో కాశీ ఈ పుణ్యక్షేత్రం యొక్క పవిత్రత గురించి చెప్తారు. మనకి అంటారు కదా, చాలా పురాతనమైన ఆ ఊరు పుణ్యక్షేత్రము అంటే వారణాసి అనేటప్పటికీ వారణ అసి, ఈ రెండు నదులు కలిసే ప్రదేశం కాబట్టి దీనికి వారణాసి అనే పేరు వచ్చింది. ఆ తర్వాత అది కాశీగా ఇప్పుడు ఎక్కువగా మనం పిలుచుకుంటూ ఉన్నాం. మరి ఇది శివునికి చాలా ఇష్టమైన ప్రదేశం అని చెప్తారు. అలాగే మరి ఎన్ని ప్రళయాలు వచ్చినా, భూమి అంతా కూడా మునిగిపోయినా కేవలం ఈ కాశీ పుణ్యక్షేత్రం మాత్రం అలా భద్రంగా ఉంటుంది, దానికి ఏం కాదు, ఇది చాలా పురాతనమైన ప్రదేశము అని చెప్తూ ఉంటారు. ఇక కాశీ వెంటనే మనకి గుర్తొచ్చేది గంగ. ఈ కాశీ గంగ వైభవం, పవిత్రత, దీని గురించి మనం ఎంతసేపు చెప్పుకున్నా తక్కువే. అటువంటి ఈ పుణ్యక్షేత్రానికి వీళ్ళందరూ వచ్చి అక్కడ శివారాధన చేశారట. విచిత్రం ఏమిటి అంటే నేటికి మణికర్ణిక ఘాట్ అని ఏదైతే అంటారో అక్కడ చాలా భక్తి శ్రద్ధలతో ఈ మృకుండ మహర్షి ప్రతిరోజు అక్కడ కూర్చుని ధ్యానం చేసుకోవడం. అంతేకాకుండా ఇక్కడ డుండి గణపతి అనే పేరు కూడా మనం వింటూ ఉంటాం. ఈ డుండి గణపతి అంటే అసలు ఆ పేరు రావడానికి కారణమే భక్తులచే వెతకబడిన గణపతి అనే ఒక అర్థం వస్తుందట. భక్తులు ఎందుకు వెతుకుతారు అంటే ఈ వినాయకుడిని, ఈ వినాయకుడు ఇక్కడ ఎవరెవరు వచ్చారు కాశీకి ఆ పేర్లన్నీ అందిస్తూ ఉంటాడట. ఎందుకు అంటే ఎవరైతే కాశీ పుణ్యక్షేత్రానికి వస్తారో వాళ్ళకి ముక్తి మోక్షం అని అంటూ ఉంటారు కదా. భక్తి శ్రద్ధలతో ఎవరైతే అక్కడికి వస్తారో, నమస్కారం చేసుకుంటారో ఆ విశ్వేశ్వరుడికి, అలాగే విశాలాక్షి అమ్మవారికి, అక్కడున్న అన్నపూర్ణ స్వరూపానికి వాళ్ళకి ఇక ముక్తి మోక్షం అంటారు. అంటే ఇదివరకు ఎంతో ధర్మాచరణతో ఉంటూ ఉండేవారు. చివరికి నేను కాశీకి వెళ్ళి అక్కడే ఉండిపోయి అలాగా ప్రాణత్యాగం చెయ్యాలి అనేటట్టుగా అందరూ చివరి స్థాయిలో కాశీ పుణ్యక్షేత్రానికి వెళ్ళిపోయేవారు. అప్పట్లో ఒక నమ్మకం, కాశీలో మరణిస్తే ఇక మళ్ళీ పుట్టవలసిన అవసరం లేదు అని. ఎందుకంటే అక్కడ ఉన్న సమస్త జీవులకు, అంటే చిన్న చిన్న చీమలు దోమలు వాటికి కూడా అవి శరీరాలను విడిచిపెట్టిన తర్వాత ఈశ్వరుడు ఆ జీవుల దగ్గరికి వచ్చి, కుడి చెవి దగ్గరికి వచ్చి అక్కడ రామనామాన్ని చెప్తారు. అంటే శ్రీరామ రామ రామే తీరమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అని ఆ వైభవం గురించి మాట్లాడతాం కదా. అలా ఆ తారక మంత్రము అయిన శ్రీరామ మంత్రాన్ని ఈశ్వరుడు సాక్షాత్తు అక్కడ ప్రతి జీవికి చెప్తారట. అలా అందరూ తరించిపోతారు అన్నది నేటికి ఎంతోమంది భక్తుల యొక్క విశ్వాసం. అటువంటి కాశీ ప్రదేశంలో ఈ దుండి గణపతి ఆయన దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన లెక్కలు వ్రాసుకుంటారనమాట. అంటే ఎవరెవరు వచ్చారు అన్నది మళ్ళీ అమ్మవారికి అయ్యవారికి చెప్తారట. అందుకే అక్కడికి వచ్చి చాలామంది వినాయకుడి దగ్గరికి వచ్చి వాళ్ళ గోత్రనామాలు కూడా చెప్పుకుంటూ ఉంటారు. ఫలానా నేను వచ్చాను, మా గోత్రం ఇది, నా పేరు ఇది అనేటట్టుగా. ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. అయితే అక్కడ ఆ వినాయకుని యొక్క ఆ పరిసర ప్రాంతాల్లోనే, ఆ ప్రదేశాలలోనే అందరూ కూడా అక్కడ శివలింగాలను స్థాపించారు అంటారు. ఇక్కడ కేవలం మహాభక్తుడు అంటే మృగశృంగ మహర్షి మాత్రమే కాదు, మృకుండ మహర్షి మాత్రమే కాదు, మృకుండ మహర్షి యొక్క పత్ని, అలాగే మృకుండ మహర్షి యొక్క తల్లి సువృత, అలాగే తన చెలికత్తెలు ఎవరైతే ఉన్నారో అందరూ మహాభక్తులే. వాళ్ళందరూ కూడా భక్తి శ్రద్ధలతో ఈశ్వరుణ్ణి వేడుకుంటూ ఒక్కొక్క శివలింగాన్ని అక్కడ స్థాపించారు. ఈ శివలింగాలు నేటికీ మనం చూడవచ్చు. వాటి ప్రస్తావన కూడా ఈ అధ్యాయంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. అంటే వశిష్ఠుల వారు ఈ కాశీ పుణ్యక్షేత్ర వైభవంతో పాటు ఇక్కడ ఈ శివలింగాలు ఉన్నాయి, అప్పట్లో వాళ్ళు అలాగా పూజలు చేశారు అని చెప్తారు. అయితే ఈ సువృత్త స్థాపించిన శివలింగం ఏదైతే ఉందో దీనికి సువృతేశ్వరుడు అనే నామం ఉందట. ఈ లింగ దర్శనం ఎవరైతే చేసుకుంటారో, ఆ శివలింగానికి ఎవరైతే భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తారో వాళ్ళకి అన్ని విఘ్నాలు తొలగిపోతాయి అని చెప్తారు. అలాగే మృకుండ మహర్షి స్థాపించిన శివలింగం ఏదైతే ఉందో దాన్ని మృకుండేశ్వరుడు అని అంటారు. అంటే ఈ మృకుండేశ్వరుని దర్శించుకుంటే ముక్తి మోక్షం కలుగుతుంది అని చెప్తారు. ఇక ఈ మృగశృంగ మహర్షి యొక్క ఇంకొక భార్య అయిన కమల, ఆమె కూడా ఒక లింగాన్ని స్థాపించింది, శివలింగాన్ని. దాన్నే కమలేశ్వరుడు అని పిలుస్తూ ఉంటారు. ఈ కమలేశ్వరుడిని వేడుకున్నట్లయితే సమస్త కోరికలు తీరుతాయి అని చెప్తారు. అంటే ధర్మబద్ధమైన కోరికలు మాత్రమే. ఇక విమల, మరి ఈ విమల స్థాపించిన శివలింగం ఏదైతే ఉంటుందో దాన్ని విమలేశ్వరుడు అంటారు. అంటే ఆయా పేర్లతోనే ఆ శివలింగాలకి ఆ పేర్లు వచ్చాయన్నమాట. ఈ విమలేశ్వరుణ్ణి ఎవరైతే కొలుచుకుంటారో వాళ్ళకి ఎంతో జ్ఞానం వస్తుంది అని అంటారు. ఇక సురస, మరి తను స్థాపించిన శివలింగం ఏదైతే ఉందో దాన్ని పూజిస్తే సురలోక ప్రాప్తి, అంటే చక్కగా పైలోకంలో స్వర్గలోక ప్రాప్తి. స్వర్గలోకానికి వెళ్ళాలంటే అర్హత ఏమిటి అంటే పాపాలు చేసుకోకపోవడం, ఎక్కువగా పుణ్యం సంపాదించుకోవటం. మరి ఇలా ఈ శివలింగాలు నేటికీ మనం దర్శించుకోవచ్చు. ఈ డుండి గణపతి ఆలయం సమీపంలో అక్కడ వివిధ స్థానాలలో ఈ శివలింగాలు ఉంటాయి. ఈ ప్రస్తావన అన్నది చెప్తూ, అంటే మహాభక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు చేసిన పూజలు వ్రతాలు అంటే కేవలం ఏదో శివలింగాన్ని మేము పెట్టేశాము అన్నట్టుగా కాదు కదా, వాళ్ళ భక్తి అలా ఉండేది. కాబట్టి వాళ్ళు స్థాపించిన శివలింగాలని నేటికీ మనం దర్శించుకుంటే ఈ ఈ ఫలితాలు పొందుతాము అనేటట్టుగా నేటికి ఆ నమ్మకం కనిపిస్తూ ఉంటుంది. ఇలా అందరూ అక్కడ భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకుంటూ ఆ కాశీనగర వైభవం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా ఆస్వాదిస్తూ, ఎందుకు అంటే ఒక పుణ్యక్షేత్రానికి వెళ్ళిన తర్వాత అక్కడికి వెళితే మంచి జరుగుతుందా అని ఎవరో చెప్పారు వెళ్ళిపోదాం అంటే కుదరదుగా. ఏ పుణ్యక్షేత్రానికైనా ఏ ఆలయానికైనా వెళ్ళేటప్పుడు నమ్మకం ఉండాలి, భక్తి ఉండాలి, శ్రద్ధ ఉండాలి. అలా భగవంతుణ్ణి దర్శించుకున్నట్లయితే ఖచ్చితంగా మనకి ఎన్నో చక్కని ఫలితాలు. కాశీ వైభవం గురించి అలాగే వీళ్ళు చేసిన పూజలు వ్రతాల గురించి ఈ అధ్యాయంలో ఉంటుంది. ఆ తరువాత ఈ మృకుండ మహర్షి అలాగే తన భార్య ఈ కాశీనగరంలోనే ఉంటూ విశ్వేశ్వరుణ్ణి ఆరాధిస్తూ వాళ్ళకి సంతానం లేదు కాబట్టి వాళ్ళు తపస్సు చేయటం మొదలుపెట్టారు అనే విషయాన్ని వశిష్ఠుల వారు దిలీపునికి చెప్పటం ఈ అధ్యాయంలో మనకి కనిపిస్తుంది. నమస్తే.